నమస్తే, welcome to today 18 news. Nennela మండలం కోనంపేట గ్రామంలో 10 సంవత్సరాల నుండి స్కూల్ బిల్డింగ్ ల్యాంప్స్ అయ్యి నిరుపయోగంగా ఉంది. మా గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలకు పక్కా భవనాలు లేక కిరాయి ఇండ్లలో నిర్వహిస్తున్నారు. అయితే గ్రామస్తులు, యువకులు సహకారంతో వాళ్ళ కోరిక మేరకు పాఠశాల ఆవరణంలో అంగన్వాడీ సెంటర్ నిర్వహించి ఆంగ్ల విద్య బోధించాలనే నిర్ణయం మేరకు దాతలను, నాయకులను, అధికారులను అభ్యర్థిస్తున్నాం. మీ వంతుగా ఆర్థికంగా వస్తువు లేదా డబ్బు రూపంలో సహాయం చేస్తే చిన్నపిల్లల భవిష్యత్తులో ఎంతో ఉన్నతంగా ఉంటుందని కోరుకుంటున్నాం.
నమస్తే, మాది నెన్నెల మండల్ కోనంపేట గ్రామం, చాలా మారుమూల ప్రాంతం. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ ఉంది కదా, ఇది గతంలో మనకు స్కూల్ బిల్డింగ్గా నిర్మాణం చేశారు. కానీ అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో దీన్ని నిర్మాణం చేయలేక పూర్తిగా ఇది ల్యాప్స్ కావడం జరిగింది. సో దానిని మా గ్రామస్తులతోటి, యువతులతో మాట్లాడిన మాకు ఇక్కడ కోనంపేటలో అంగన్వాడీ సెంటర్ లేక వాళ్ళు ఇళ్లలో నిర్వహిస్తున్నటువంటి గతంలో అనేక సమస్యలతోని అది బహిర్గతం కావడంతో ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ని కూడా స్కూల్ వాతావరణంలో ఆర్టీ మరి విద్యా హక్కు చట్టం ప్రకారం స్కూల్ వాతావరణం నిర్వహించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో, అదేవిధంగా ఆంగ్ల విద్య అందించాలనేటువంటి గ్రామస్తుల కోరిక మేరకు కూడా మరి ఇక్కడ ఈ స్కూల్ వాతావరణంలోనే అంగన్వాడీ సెంటర్ నిర్వహించడం కోసం మరి ఈరోజు మేము దీనికి ముందుకు రావడం జరుగుతుంది. మనం చూస్తున్న ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇది గత కొన్ని ఒక 10 నుంచి 12 సంవత్సరాల నిరుపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ బిల్డింగ్నే మరి మేము దాన్ని పరిశుభ్రంగా చేసి దీనికి సంబంధించిన ఆ రేకులు కానీ ఇంకేమన్నా దీనికి సంబంధించిన ఇటుకలు దీన్ని కొంచెం మెరుగుగా మంచిగా చేసుకోవడం కోసం మాకు కొంత ఆర్థిక సహాయం అవసరం పడుతుంది. కాబట్టి దయచేసి మండలిలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, మీరందరూ కూడా మరి సహకరించి మాకు ఆర్థికంగా కావచ్చు లేదా వస్తురూపకంగా కూడా మీరు సహాయం చేసేది ఉంటే మరి చిన్న పిల్లల యొక్క భవిష్యత్తుని మరి మీరు మెరుగులు దిద్దిన వారు అవుతారు. కాబట్టి దయచేసి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీకు తోచిన విధంగా మీకు ఎంత తోస్తే అంత మాకు ఆర్థిక సహాయం చేయాలి అని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరొకసారి కూడా మీకు చెప్తా ఉన్నాం, ఈ అంగన్వాడీ సెంటర్గా నిర్వహిస్తే స్కూల్ వాతావరణంలో పిల్లలు విద్యను అభ్యసించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం మీ ఆర్థిక సహాయం, మీలో ఉన్నటువంటి పే బ్యాక్ టు సొసైటీలో భాగంగా ఆర్థిక సహాయం చేస్తే ఈ చిన్నారులకు మనం మంచి భవిష్యత్తు అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి మీరు 9676461462 శ్రీనివాస్ రామ్టెంకి అనే నంబర్కి మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి వస్తు రూపకంగా సహాయం చేసేది ఉంటే దాన్ని ఖచ్చితంగా కూడా ఒక్క రూపాయిని కూడా మేము దుర్వినియోగం చేయకుండా ఈ స్కూల్ రిపేర్ చేయడం కోసమే మేము వినియోగించడం కోసం వినియోగిస్తామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.